తెలంగాణ రాష్ట్రాన్ని ఫ్రీ స్టేట్ గా గంజాయి మత్తు పదార్థాల లేకుండా చేసేటువంటి రాష్ట్రంగా చేయించాలనేటువంటి ముఖ్యమంత్రి గారి సంకల్పం మేరకు నమ్మకం కమిషనర్ గారి ఆదేశాల మేరకు మేము ఈ గోదావరి ఖాన్ సబ్ డివిజన్ లో పూర్తి స్థాయిలో ఈ గంజా మరియు ఇతర పచ్చు పదార్థాలను కంట్రోల్ చేసే దాంట్లో భాగంగా ఈరోజు అందరి మీద కొందరి మీద నిఘా పెట్టడంతో ఈరోజు మంత్రిని వేస్తాయి ఒక ముగ్గురు వ్యక్తులను గంజాయి రవాణా చేస్తుండగా పట్టుకోవడం జరిగింది ఆ ముగ్గురు వ్యక్తులు ఒక ఇద్దరు మైనర్ బార్లను ప్రోత్సహించి మహారాష్ట్రకు పంపించి వాళ్ళతో గంజాయి తెప్పించి ఇక్కడ దాన్ని మిగతా వ్యక్తులకు సప్లై చేస్తున్నారు ఆ ఆ క్రమంలోపల ఆ ఇద్దరు మైనర్ బార్లను ఒక ముగ్గురు వ్యక్తులను కూడా మేము పట్టుకొని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది మైనర్ బాలు కాబట్టి వాళ్ళ పేరు మేము చెప్పడానికి చట్టపరంగా వాళ్ళ చట్టపరంగా చర్యలు తీసుకుంటున్నప్పుడు వాళ్ళ పేర్లు జగన్ చెప్పడం ఈ ముగ్గురు వ్యక్తుల నుండి దాదాపు రెండున్నర కేజీల గాంజాయి ఒక రెండు కత్తులు కూడా ఒక రెండు కత్తులు మూడు సెల్ ఫోన్లు ఒక బైక్ కూడా మేము స్వాధీనం చేసుకొని ఈరోజు వాళ్ళకు కోర్టు పంపించడం జరుగుతుంది ఈ వ్యక్తులను మేము ఇంట్రాగేట్ చేయడంతో దాదాపు ఈ చుట్టుపక్కల అంతటి ప్రాంతం లోపల ఇంకొక ఇరవై మంది వరకు వాళ్ళ పేర్లు పొటెన్షియల్ ఎవరెవరైతే పూర్తి స్థాయిలో గా తెప్పించి ఇతరులకు అలవాటు చేసి వాళ్ళతో కలిసి తాగి అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారో ఇంకొక పదిహేను నుంచి ఇరవై మంది వరకు మేము ఐడెంటిఫై చేస్తాం ఈ పరిశోధనలో భాగంగా వాళ్ళను కూడా పూర్తి స్థాయిలో గుర్తించి అరెస్ట్ చేసి కేసు పక్కన బంద కేసు ఛార్జ్షీట్ మీకు ఏ రకమైన ఇబ్బంది లేకుండా పూర్తి స్థాయిలో మేము మీ పేర్లను మీ యొక్క ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళ మీ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళని పూర్తి స్థాయిలో రహస్యంగా ఉంచుతారు పూర్తి స్థాయిలో ఎవరికి ఇబ్బంది కలగకుండా పరిశోధన చేసి ఎవరైతే సప్లై చేస్తారో ఎవరైతే డిస్ట్రిబ్యూట్ చేస్తారో అందరికి పంచుతారో ఎవరైతే పిల్లలకు స్కూల్ పిల్లలు కానీ మిగతా వాళ్ళకు కానీ అలవాటు చేయించి తాగించే వాళ్ళు కూడా మీకు ఏమాత్రం ఇన్ఫర్మేషన్న్నా మాత్రం షేర్ చేసుకున్నట్టయితే మేము వాళ్ళను మీ పేరు బయటకు రాకుండా మేము వాళ్ళని మ్యారేజ్ చేసి ఈ ప్రాంతాన్ని వెంకాయకుడు ఈ ప్రాంతంగా చేసే ప్రయత్నం చేస్తాము ముఖ్యంగా మందరి పట్టణం లోపల పిల్లలు కానీ లేకుంటే తల్లిదండ్రులు కానీ ఎవరైనా ఏమాత్రం మీకు చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా దయచేసి మాతో షేర్ చేసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తాను ప్రక్రియ లోపల వాళ్ళను మేము ఈ గాడిదల గండి దగ్గర మాటు వేసి వాళ్ళని పట్టుకోవడానికి వస్తువు పూర్తి స్థాయి ఆ ముగ్గురు చెప్పిన దాన్ని బట్టి మిగతా ఇద్దరిని కూడా కష్టంగా చూసుకునే తగ్గింది అయితే ఇక్కడ తల్లిదండ్రులకు మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే మీ యొక్క పిల్లలు వాళ్ళు మైనర్ ఇక్కడ ఈ కేసులో ఇద్దరు మైనర్ పిల్లలు ఉన్నారు ఆ మైనర్ పిల్లలు ఇద్దరు కత్తులు కూడా తీసుకొని వస్తున్నారు కాబట్టి తల్లిదండ్రులకు మా యొక్క విజ్ఞప్తి తల్లిదండ్రులకు పెద్దవాళ్ళకు మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే మీ పిల్లలు ఏం చేస్తున్నారు ఎటుపోతున్నారు అనేది దయచేసి మీరు నిఘా పెట్టి మీ వల్ల కాకుండా మాకు చెప్తే మేమైనా వాళ్ళను ఒక పూర్తి స్థాయిలో వాళ్ళని మార్చే దిశలో ప్రయత్నం చేసుకుంటాం వాళ్ళు పూర్తి స్థాయిలో ఇట్లాంటి కేసులు ఎదుర్కోక ముందే కనుక మీరు గుర్తించినట్టయితే మీ పిల్లల భవిష్యత్తు మీ కుటుంబాల భవిష్యత్తు బాగుంటుంది